హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ట్యూస్డే వీడియో అండి. టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4:30 అవుతుంది. అప్పుడైతే మాకు ఫుల్గా వర్షం అయితే పడుతుంది మాకు, అందుకే అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను. మా చుట్టుపక్కల ఎలా ఉంటుంది అనేది మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. మా ఫ్రంట్ అయితే చర్చ్ ఉంటుందండి, ఎదురుగా కనపడే చర్చ్ అనమాట. ఇదంతా మా వీధి. కింద అయితే నిసీ పాప అయితే వర్షంలో తడుస్తుంది. అప్పుడే స్కూల్ నుంచి వచ్చింది, ఇంకా వర్షం పడుతుంటే వర్షంలో తడుస్తుంది. ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ దయచేసి ఒక లైక్ ఇవ్వండి.
ఏం చేస్తున్నా?
ఈవినింగ్ అయితే వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఇంకా కూల్గా ఉంటే మనకి వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయిన పిల్లలు అయితే బయటికి వెళ్ళి తినడానికి ఏదో ఒకటి తేవాలని బయటకైతే అయితే వెళ్తున్నారు. హస్బెండ్ అను పిల్లలైతే బయటకైతే వెళ్తున్నారండి. నేనైతే మిర్చి బజ్జీ అయితే తీసుకురమ్మన్నాను, తేవటానికి అయితే వెళ్తున్నారు వీళ్ళు. మిర్చి బజ్జీ తెమ్మంటే మిర్చి బజ్జీ చల్లగా ఉందనేసి ఇక టమోటా బజ్జీ అయితే తీసుకొచ్చారు. టమోటా బజ్జీ మధ్యలో కట్ చేసి అందులోకైతే మిర్చర్ అయితే యాడ్ చేశారు. అందులో ఆనియన్ ముక్కలు అయితే వేశారు. అదైతే తీసుకొచ్చారు. టేస్ట్ మాత్రం ఈ క్లైమేట్కి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వర్షాన్ని బయట కూర్చొని అయితే ఆస్వాదిస్తూ అయితే కూర్చొని అయితే తిన్నాము. ఇక్కడ వచ్చేసి టైం అయితే నైట్ 11:30 అవుతుందండి. పడుకుందాం అనుకున్నాము. పడుకుందాం అనేసరికి అయితే వర్షం పడుతుంది. వర్షం పడుతుందని అయితే కరెంట్ అయితే తీసాడు. ఇంకా కరెంట్ తీసేసరికి మేము బయటకు అయితే వచ్చాము. ఇక్కడ బ్లెస్సీ పాప అయితే చాక్లెట్ తింటుంది. ఇంకా మేము బయట అయితే కూర్చున్నాము. కరెంట్ వచ్చిన తర్వాత అయితే లోపలికైతే వెళ్ళి పడుకున్నాము. మార్నింగ్ అయితే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నిస్సీ పాపకి అయితే జడ వేస్తున్నాను. నేను జడ వేస్తున్న నిస్సీ పాప అయితే టీవీ చూస్తుంది.
మార్నింగ్ టైం అయితే హాట్ వాటర్ అయితే తాగుతాను. దానికోసం అయితే జీరా వాటర్ అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. జీరా వాటర్ అయితే కాగుతున్నాయి.
అట్లు అట్టు అట్టు ఒకటి తీసుకోరా, రెండు అట్లు కట్ చేసుకో.
పిల్లలకైతే జడలు వేసి స్కూల్కి అయితే రెడీ చేశాను. ఇంకా నేను జీరా వాటర్ అయితే తాగుతున్నాను. టిఫిన్ అయితే ఇంట్లో ఏం చేయలేదు, ఇంకా బయట నుంచి అయితే తెచ్చుకున్నాము. తర్వాత ఇంకా కుకింగ్ అయితే చేశాను. పిల్లలకైతే లంచ్ బాక్స్ కట్టాలనేసి అయితే రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. మరో పక్క అయితే నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్కి అయితే eggporutu వేద్దామని అయితే నా ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే మగ్గినాయండి. అందులోకైతే 5 ఎగ్స్ అయితే బీట్ చేసి వేసుకున్నాను. ఎగ్స్ వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే కదపకుండా ఉంచాలి. 2 నిమిషాల తర్వాత కర్రీని అయితే తిప్పుకోవాలి. అప్పుడు కొంచెం పొడి మనకైతే కొంచెం పీసెస్గా వస్తుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్కి అయితే eggporutu అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తాను. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే కర్రీ విడిగా రైస్ విడిగా అయితే కట్టనండి. ఇంకా రైస్ కర్రీ అయితే కలిపేసి అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. ఆటో అయితే వచ్చేసిందండి. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంచెం ఎక్కువ మందికి అయితే ఈ వీడియో రీచ్ అవుతుంది. Thank you so much అండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.